హలో అండి, welcome back to our channel. ఇవాళ స్పెషల్ ఏంటంటే ఇన్స్టెంట్ పులావ్ రెసిపీ అండి. ఇది ఈ మధ్య మార్కెట్లో ఇవి దొరుకుతున్నాయి కదా ఇన్స్టెంట్గా చేసుకోవడానికి, సో అదనమాట. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు గీ అయితే వేయాలన్నమాట. ఇందులోనే ఒక 2 నుంచి 3 బిర్యానీ ఆకు, అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చీలికలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఇన్స్టెంట్ పులావ్ ప్యాకెట్స్ అన్నవి మనకి మార్కెట్లో దొరుకుతున్నాయండి. అంటే జనరల్గా వర్క్ చేసే వాళ్ళకి అలానే స్టూడెంట్స్కి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట ఈజీగా చేసుకోవడానికి. సో ఇప్పుడు ఇందులో 4 నుంచి 5 పచ్చిమిర్చి, అలానే ఒక గుప్పెడు పుదీనా ఇంకా కొత్తిమీర అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి ఇది. మనకి అంటే జనరల్గా అప్పుడప్పుడు ఇంట్లో అన్నీ ఉండకపోవచ్చు, సో ఆ టైంలో ఈ ఇన్స్టెంట్ బిర్యానీ ప్యాకెట్స్ అనేవి మనకైతే బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు మనకి ఇవైతే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది వేసాక స్టవ్ అయితే మనకి సిమ్లోనే ఉండాలండి, లేదంటే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మాడిపోతుంది. సో మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోతుందండి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడైతే చూసారా మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోని ఒక గుప్పెడు మీల్ మేకర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టి ఫ్రై అయితే చేయాలండి. హైలో పెట్టామంటే అడుగు పట్టేస్తుందండి. సో ఇదైతే ఇప్పుడైతే మనకి ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే 2 కప్పుల వరకు ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ బిర్యానీ రైస్కే మొత్తం మసాలా ఉంటుందండి. మనమైతే ఇంకా సపరేట్గా మసాలా అయితే ఏది యాడ్ చేయక్కర్లేదనమాట. ముందుగానే ఈ రైస్లో మసాలా ఉంటుంది. ఇప్పుడు 2 కప్పుల బియ్యానికి 4 కప్పుల వరకు నీళ్ళు అయితే పడతాయండి. 4 కప్పుల వరకు వాటర్ అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే మాత్రం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంటే మనం ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయలు వేసాక వెజిటేబుల్స్ కూడా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకొని ఈ నెక్స్ట్ ప్రాసెస్ అంతా మీరు చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, మేమైతే ప్లెయిన్గానే చేసాము. ఇప్పుడు ఈ బిర్యానీకి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎవరైనా చేయగలిగే చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. ఉప్పు అది బాగా కలిసేలా మొత్తం అంతా నీట్గా కలుపుకోవాలండి. కలుపుకొని ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకోవాలి.
కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు అయ్యాక చూస్తే బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీ అండ్ సింపుల్గా మనమైతే ఈ ఇన్స్టెంట్ బిర్యానీ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి.